Hari Om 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 Sarwam Narayanam. Jagannatha Jagatprabho Jagadguru Jagajyoti Anantaya Keshava Akhanda Jyoti Haram Jyoti Parama Jyotishwarupa Sarvesha Paramesha Maheshwara Sachitananda Swarupa Nirmalatma Nitya Kalyanamurti Sarvamangala Divya Swarupa Vedaya Vedavedyaya Vedanta Vedya Vyasarupa Eko Narayana Hari Samasta Loka Paripalana Namastrute Namo Namaha. Narayana సదా ఎల్లప్పుడూ ఎల్లవేళలా మాకు అండదండగా నుండి ఆయురారోగ్యాలిచ్చి ఆశీర్వదించుము. మేము చేసిన అనేక సర్వ జన్మాలలో ఘోర కృతాంతములెల్లా దూరము చేసి ఈ జన్మనందే కడదేర్చి నీ సన్నిధానమునకు చేర్చుకో. దేవా, మేము అపరాధులము, అవివేకులము, అజ్ఞానులము ప్రభు. మా అవివేకత్వము అజ్ఞానము తొలగించి అతిథులమైన మమ్ములను ఆదుకో తండ్రి. నీవు పరత్పరుడవు, నిర్మలాత్ముడవు, దయామయుడవు, పుణ్యమూర్తివి. భక్తవత్సలా, మాకు దైవధ్యానము, నిర్మల గుణము, దాసోహము ప్రసాదించమని కోరుచున్నాము. శ్రీహరి నారాయణ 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 పాహిమాం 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 పాహి పాహి దేవా.